నాలాకి మళ్ళా ఇక్కడ అని చెప్పి ఫార్టీ లాక్స్ థర్టీ లాక్స్ అని చెప్పి ప్రశాంతి ఎస్టిమేషన్ చేసి అప్పుడు పంకజ గారు ఉండే, అయితే అది చేద్దాము అనుకున్నాం వన్ క్రోర్.
ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం మేడం. నరేష్ ఏం చేస్తున్నారు? బుచ్చయ్య గారు, మనం గ్యాంగ్ వర్క్ లో ఇలాంటివే పెట్టమని చెప్పాము.
అదే డిఈ డిఈ వస్తారు, ఇట్లాంటివి ఫొటోస్ కొట్టి నీ దాంట్లో పెట్టేసి తొందర నర్సింహ. ఇప్పుడు నేను మన సీఎం
ఆ పొంగే నీళ్ళని చూసి చెప్తాం మేము. అది ఎన్ని రోజులు చేయాలి? ఎన్ని మోరీలు ఆమె మొత్తం మోరీని తీసి బయట పారేసాను.
ఇగో మీరు
అని గోదావరి కృష్ణా ఎండిపోతుంది కానీ.
ఇది ప్రశాంతి
మనకంటూ ఒక ప్యాసేజ్ చేద్దామని మేము.
దాన్ని కాదమ్మా, ఇక్కడ నుంచి వచ్చేటువంటి పెద్ద నది వస్తున్నప్పుడు చిన్న పిల్లకాయల గురించి పెద్ద సమస్య ఏంటి?
పిల్లకాల కాదు సార్, ఇప్పుడు ఇక్కడ డ్రైన్ అనేది మనకి అవుట్లెట్ అనేది.
ఇప్పుడు మేడం ఇక్కడ
వస్తుంది మా చేసింది మాది
ప్రతి ఇది
కాదు, మరి అప్పుడు ఇదే అడిగిన
వస్తుంది.
మేము కూడా ఇవే ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడ చేయించినావు నువ్వు ఇలాంటి పనులు చెప్పు.
ఏది అగో
విజయపురి కాలనీలో.
దీనికి మనం పెట్టాం కదా ప్రశాంతి, ఉందండి. అవును, మంచినీళ్ళది.
పెండింగ్ ఉంది.
అంటే కాన్సెప్ట్ అదే ఏంటంటే, అంటే నేను జనరల్ గా చెప్తున్నాను, అంటే పార్క్ కి చెట్లకి నీళ్ళు పోయడానికి మంచి నీళ్ళు ఇస్తున్నారా అన్నట్టు.
ఎట్లా
GHMC ఏం చేయట్లేదు.
GHMC మేము బిల్స్ పెడతాము, క్లెయిమ్ చేసుకుంటాము.
అచ్చా అచ్చా, వాళ్ళు తర్వాత ఇస్తున్నారు.
ఆ, తర్వాత
మనకి బిల్లు మంత్లీ ఇప్పుడు వచ్చే బిల్లు మెయింటెనెన్స్ వస్తుంది.
త్రీ త్రీ.